హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Padma's kitchen. Friends, Deepavali సందర్భంగా నేను మీతో ఇవాళ ఒక పిండి వంటని పరిచయం చేయబోతున్నాను. సో గవ్వల్ని మనం ఇంట్లో ఎలా ఈజీగా అలానే క్రిస్పీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. సో ఇలా గనక మీరు రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా వస్తాయి గవ్వలు, అలానే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే ఖచ్చితంగా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ గవ్వల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక వెడల్పాటి బేషన్ తీసుకోండి. చూస్తున్నారు కదా. సో దీనిలోకి ఒక టూ కేజెస్ వరకు నేను మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక ఒక వన్ కేజీ మైదా అలానే ఒక వన్ కేజీ వీట్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఆ తర్వాత ఈ పిండిలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మీ దగ్గర అవైలబుల్గా నెయ్యి కానీ అలానే డాల్డా కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా హీట్ చేసుకొని వేడివేడిగా ఉన్నదాన్ని ఈ పిండి మిశ్రమంలోకి యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ రఫ్గా మనం యాడ్ చేసుకున్న ఈ డాల్డా అలానే ఉప్పు బొంబాయి రవ్వ అనేది బాగా మన మైదా పిండికి పట్టే విధంగా జస్ట్ రఫ్గా ఇలా కలిపి పెట్టుకోండి. సో ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని, గోరువెచ్చని వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మొత్తం మనం పిండిని కలపాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం నిదానంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పిండి మిశ్రమం అనేది చక్కగా కలుపుకోవాలి. సో మీరైతే మీకు నచ్చిన క్వాంటిటీతో చేసుకోవచ్చండి. సో పండగ సందర్భంగా ఎక్కువ క్వాంటిటీతో నేనైతే మీకు ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వాటర్ అయితే గోరువెచ్చగా ఉంటే మనకి గవ్వలు అనేవి కొంచెం గుల్లగా చాలా బాగుంటాయి, క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఈ విధంగా అనమాట. చక్కగా తగినన్ని వాటర్ పోసుకొని పిండి మరీ జారుగా కాకుండా చక్కగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మనం ఈ గవ్వల కోసం పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలండి మనకి పిండి అనేది. చక్కగా మొత్తం ఎక్కడా లోపల ఉండలు లేకుండా కొద్దిగా టైం తీసుకున్నా కానీ చక్కగా ఈ విధంగా మెత్తగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చిన్న చిన్న ఉండలు, అంటే మీరు గవ్వలు ఏ సైజులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అలా మీరు చిన్న చిన్న ఉండలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈలోపు పొయ్యి మీద బాండీ పెట్టేసి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం గవ్వల్ని ప్రిపేర్ చేసుకుందాం. సో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చిన్న చిన్న ఉండల్ని ఇలా గవ్వల చెక్క ఉంటుంది కదా, సో ఈ గవ్వల చెక్క మీద ఒకసారి ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. చూడండి చక్కగా ఎలా బోలుగా మనకి పైకి తేలొస్తున్నాయో గవ్వలు అనేది. దీనిలో మనం హాట్ వాటర్ అలానే బొంబాయి రవ్వ డాల్డా అనేది వేసాం కదా, దానివల్ల గవ్వలు అనేది చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి.
కొంచెం ఇవి వేగడానికి అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందన్నమాట. సో ఇలా చక్కగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని, హైలో కాకుండా మీడియంలో పెట్టుకోండి. నిదానంగా అయినా కానీ గవ్వలు అనేది చక్కగా వేగుతాయి అనమాట. హైలో పెట్టుకుంటే పై పైనే ఉంటాయి, మాడిపోతాయి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా అయినా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని మనం వేయించుకున్న గవ్వల్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా అన్నమాట. చక్కగా మనం ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలన్నీ వేయించి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ ఒక టూ కేజెస్ మైదా పిండికి ఎగ్జాక్ట్గా వన్ కేజెస్ బెల్లం తీసుకున్నాను. మీరు షుగర్ కావాలన్నా కూడా ఈక్వల్ క్వాంటిటీతో చేసుకోవచ్చు. అదే I mean ఒక వన్ కేజీ షుగర్తో కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని చక్కగా మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. సో పొయ్యి మీద పెట్టేసుకొని ఈ విధంగా గెరిటితో కొంచెం తిప్పుతూ ఉన్నారంటే బెల్లం ఉండలు లేకుండా చక్కగా తొందరగా కరిగిపోతుంది. సో బెల్లం కరిగిన తర్వాత మనం ఈ బెల్లం సిరప్ని ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి. సో బెల్లంలో మనకి ఇసుక ఏదన్నా ఉన్నా కానీ ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మొత్తం మనకి డస్ట్ పార్టికల్స్ అనేవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఇలా ఫిల్టర్ చేసుకొని వేరే బౌల్లోకి మనం ఈ గిన్నెని మళ్ళీ వాష్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా. సో దీనిలోకి ఫిల్టర్ చేసుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలి గవ్వల్లో యాడ్ చేసుకుంటానికి. చూడండి, బెల్లం అనేది మనకి పాకానికి రెడీగా ఉంది. ఇలా బబుల్స్ వస్తుంది కదా. సో ఇలా వస్తున్నప్పుడు మనకి పాకానికి అనేది బెల్లం అనేది రెడీ అవుతున్నట్లు అనమాట. సో ఇలా తిప్పుకుంటూ మధ్యలో మనం పాకం చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మనకి కొంచెం ఉండపాకం అనేది రావాలండి. సో ఇప్పుడైతే రాలేదు కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం వెయిట్ చేద్దాం. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా కొద్దిగా పాకం అనేది వాటర్లో యాడ్ చేస్తే చూడండి ఇలా లేత ఉండపాకం అనేది వచ్చింది కదా. సో ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి గవ్వలకి. ఇంకొంచెం సేపు ఎక్కువ ఉంటే కనుక మనకి పాకం అనేది ఇంకొంచెం గట్టిపడుతుంది. దానివల్ల గవ్వల్లో యాడ్ చేయడం వల్ల మనకి బాగా ఎండిపోయినట్టుగా పాకం అనేది ఉంటుంది. మేమైతే ఇలానే ఇష్టపడతాం. లేత ఉండపాకంలో ఉన్నప్పుడే మేము పాకాన్ని ఆఫ్ చేసుకొని ఇలా గవ్వల్లోకి మనం తీసుకున్న పాకాన్ని చక్కగా ఇలా పోసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో అడుగు నుంచి ఇలా మనం మిక్స్ చేసుకొని గవ్వలు మొత్తానికి మనం పాకం యాడ్ చేసాం కదా, అదంతా మనం గవ్వలకి పట్టే విధంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా చక్కగా కలుపుకోండి. గెరిటితో కలుపుకోండి. పాకం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చేయి కాలుతుందనమాట. సో ఇలా గెరిటితో కలుపుకున్న తర్వాత చూడండి చక్కగా మనకి గవ్వలు అనేది రెడీ అయిపోయినాయి టేస్టీ టేస్టీగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.